నాగార్జున గారి ఎన్ కన్వర్షన్ హాల్ని ధ్వంసం చేశారు, అంతా కొట్టేశారు. ఒక్క రోజులోనే మొత్తం కొట్టేశారు. ఆయనకి రోజుకు రెండు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది దీనిలో, అంటే వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. అట్లాంటి దాన్ని ఇలా డెమాలిష్ చేసేశారు. నాకు హైకోర్టులో కూడా నాకు స్టే ఉంది, అయినా కూడా కొట్టేశారని చెప్పి నాగార్జున గారు బోరు బోరును విలపించారు. ఆయన ఇన్ని కోట్లు పెట్టి కట్టిన దాన్ని ఒక్క రోజులో కొట్టేశారు. కట్టాలంటే చాలా కష్టం, కానీ కొట్టేయాలంటే చాలా సులభం. చెరువుకు సంబంధించిన మూడు ఎకరాల చిల్లర సంబంధించిన భూమిలో ఆక్రమించి కట్టాడని చెప్పని పదిహేను సంవత్సరాల నుండి కోర్టులోనే ఉంది ఇది. అప్పుడే కొట్టేస్తారని చెప్పారు, మళ్ళీ అప్పుడు కొట్టేయలేదు. ఇప్పుడు మాత్రం ఈ ఇక్కడ కొట్టేసి ధ్వంసం చేసేసారు మొత్తం అని చెప్పని. అంటే చెరువులో కట్టేటప్పుడే ముందే పర్మిషను ఈ ఎందుకు ఇచ్చారు? ఇలా ఇన్ని కోట్ల రూపాయలు కట్టిన తర్వాత ఇప్పుడు కొట్టేస్తున్నారు, కోర్టులో ఉండిన తర్వాత కూడా ఎందుకు కొట్టేస్తారని నాగార్జున గారు చాలా బాధపడినారు. మాకు కనీసం నోటీస్ ఇవ్వాలా, లోపల ఉండే సామాన్ తీసేసుకునేదానికి కానీ టైం ఇవ్వాలా అని ఏమీ టైం లేకుండా, మాకు ఏమీ చెప్పకుండా, కనీసం నోటీస్ కూడా లేకుండా సాయంకాలం లోపల మొత్తం ధ్వంసం చేసేసారు. ఇంతకుముందు ఇట్టుండింది ఈ హాలు, ఇప్పుడు పరిస్థితి అంతా మట్టి దిబ్బగా తయారైపోయింది. నాగార్జున గారు చాలా విలపించారు దీని మీద. ఇన్ని కోట్ల రూపాయలు పెట్టి కట్టిన దాన్ని, ఇన్ని కోట్ల ఆదాయం వచ్చేదాన్ని ఇలా ఎటువంటి నోటీసులు లేకుండా హైకోర్టులో స్టే ఉండిన దాన్ని ఇలా కొట్టేశారని చెప్పని ఆయన చాలా బాధపడ్డారు. దీనివల్ల ఆయనకు ఆర్థికంగా కూడా చాలా దెబ్బ ఉంది. అనేక రకాల బిజినెస్లు ఉన్నాయి నాగార్జున గారికి. సినిమాల్లో యాక్షన్ చేస్తున్నారు, సినిమాలు తీస్తారు, అనేక రకాలు ఉన్నప్పటికీ ఇది అత్యంత ప్రాపర్టీ, చాలా విలువైన ప్రాపర్టీని ఇలా కొట్టేశారు.